మొత్తం మీద చూసుకుంటే ఐదు సంవత్సరాల తర్వాత రేవేంద్రపాడు నుంచి విజయవాడ, రేవేంద్రపాడు నుంచి తాడేపల్లి, ఉండవల్లి నుంచి అలాగే ఉండవల్లి సెంటర్ నుంచి మంగళగిరి తాడేపల్లి వెళ్ళే వాళ్ళకి ఐదు సంవత్సరాల తర్వాత స్వతంత్రం వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. గతంలో ఇటు వెళ్ళాలన్నా ఇటు రావాలన్నా కానీ ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు, పోనిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు ద్విచక్ర వాహనాలు సైతం కూడా రెగ్యులర్గా ఇటు వెళ్తాం రావటం వెళ్తున్న పరిస్థితి కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఐదు సంవత్సరాల వరకు కూడా ఇటు పక్క నుంచి ఏ ఒక్క వాహనం కూడా పంపించేవాళ్ళు కాదు, ఏ ఒక్క వాహనం కూడా వచ్చేది కాదు. పూర్తి స్థాయిలో పోలీస్ ఆంక్షలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితి కూడా చూసుకోవచ్చు. కానీ మొదటిసారిగా ఆంక్షలన్నీ తొలగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? గతంలో ఈ రోడ్లో ప్రయాణించారా?
ఈ అరవింద స్కూల్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం ఇదివరకు ఇటు నుంచి. ఇప్పుడు ఈ రౌండ్ తిరుక్కుని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు సీఎం గారు లేరు కాబట్టి ఇటు వెళ్తున్నాము.
అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ విరామం వచ్చింది?
నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత
సో ఏ రకంగా ఫీల్ అవుతున్నారు ఇటు నుంచి అలౌ చేయటాన్ని?
ఇప్పుడు అలా చేస్తే మాకు ఫ్రీగా త్వరగా ఇంటికి వెళ్ళినాం. అటు అయితే పావు అరగంట పట్టేది, ఇటు అయితే పావు గంటలో వెళ్ళిపోతున్నాం.
ఏమండి, ఎటు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళబోతా ఉన్నారు?
సార్ మేము ఇక్కడ అరందా స్కూల్ నుంచి తాడేపల్లి వెళ్తామంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ యాక్చువల్గా ఇక్కడ మేము చా యాక్చువల్గా ఈ ఇల్లు మేమే ఇక్కడ ఉండేవాళ్ళం, మమ్మల్ని తీసేశారు. ఇవాళ మాకు చాలా హ్యాపీగా ఉంది. అక్కడ ఫస్ట్ ఇల్లు మాదే ఉండేది, అక్కడ మా ఇల్లు తీసేశారు. ఆ రోజు మేము చాలా పోరాడాము, జనసేన వాళ్ళం కానీ టీడీపీ వాళ్ళు కానీ. ఈ రోడ్డు తీసి మాకు ఊపిరి పీల్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ మా పిల్లలు అరందా స్కూల్లో చదువుకుంటారు. స్కూల్ కాడి నుంచి అలా వెళ్తున్నాము. మా స్కూల్కి కూడా చుట్టూ తిరిగి రావాలని ఇబ్బంది అయింది. ఇది చాలా హ్యాపీగా ఉంది సార్. జై జనసేన.
సార్ మీరు చెప్పండి, ఇంతకుముందు ఇటు స్కూల్ ఇక్కడ ఇల్లు ముఖ్యం, ఇటంతా ఇల్లు ఉండేవి కదా,
చాలా ప్రాబ్లమాటిక్గా ఉండేదండి. మాది ఇక్కడ అపార్ట్మెంట్, ఇటు నుంచి అటు వెళ్తానికి చాలా ఇబ్బందిగా ఉండేది. చుట్టూ దాదాపు టూ కిలోమీటర్స్ తిరిగి వెళ్ళాలి. ఇప్పుడు ఈ రోడ్డు వదలడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. అది
అంటే గతానికి ఇప్పటికి వేరియేషన్ ఏ విధంగా ఉంది?
గతానికంటే ఇదివరకు అసలు ఇది ఈ రోడ్డు మే మేమైతే ఈ ఐదేళ్ళలో ఎప్పుడు చూసింది కూడా లేదు లోపలికి. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. అది చాలా హ్యాపీగా ఉంది.
సార్ ఎక్కడి నుంచి ఎటు వెళ్తా ఉన్నారు? గతంలో ఏమన్నా వచ్చారా, ఇప్పుడే వస్తున్నారా?
ఇదే ఫస్ట్ టైం. కుంచినపల్లి నుంచి డైరెక్ట్గా బ్రిడ్జి కింద నుంచి ఇటు డైరెక్ట్గా మన ప్రకాశం బ్యారేజీకి వెళ్తాయి.
అంటే గతంలో వచ్చేవాళ్ళ ఇప్పుడే వస్తున్నారా?
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం. అది అది చూస్తే ఈ దారి ఉంది, ఇక అందుకని వెళ్తున్నారు కావాలని ఇటు వచ్చారు.
సో ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోడ్డు వదిలారు, ఏ రకంగా ఫీల్ అవుతా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉంది, మామూలుగా కాదు. అదంతా తిరిగి రావాలంటే ట్రాఫిక్ మొత్తం ఎప్పుడు ట్రాఫిక్ బాగా ఇదిగా ఉండేది.
చెప్పండి, గతంలో ఈ రోడ్లో ప్రయాణించే వాళ్ళ ఇప్పుడే ప్రయాణిస్తున్నారా? ఈ రోడ్డు ఓపెన్ చేయడాన్ని ఎట్లా తీసుకుంటున్నారు?
గతంలో ప్రయాణించ చేసేవాళ్ళము. ఈ సీఎం వచ్చిన తర్వాత మహా ఇబ్బందులు పడే వచ్చేవాళ్ళము. ఎందుకంటే మేము అక్కడ ఇది హాస్పిటల్ ఉంది కదా, అక్కడ మేము ఉంటాం. ఇక్కడ మేము అరవింద స్కూల్ పిల్లలు పిల్లలు వెళ్ళాలని ఇబ్బంది. ఇక్కడ కీర్తి అపార్ట్మెంట్లో మా ఆవిడ మేము పనిచేస్తాం. మా లేడీస్ వెళ్ళి రావాలంటే నలభై రూపాయలు ఛార్జీ కట్టుకుని రావాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది రావడం మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక సీఎం అంత పదంలో అతనికి అంత సెక్యూరిటీ ఉన్నప్పుడు మరి మాలాంటి పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి కదా.
ఇది మటు మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది దారి ఓపెన్ అయ్యాక.
సో ఇది మొత్తం మీద చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం చుట్టూ కూడా ఎటువంటి ఆంక్షలు లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాస్తవానికి వీడియో మీడియా కూడా ఇక్కడికి రావడానికి గతంలో ఎటువంటి అనుమతి కూడా లేని పరిస్థితి. కానీ మొట్టమొదటిసారి అంటే ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు ప్రతిపక్ష నేత హోదాలో ఈ క్యాంపు కార్యాలయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. అప్పుడు కూడా అందరికి కూడా అనుమతి ఇవ్వని పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి అనుమతిస్తూ ఈ ఆంక్షలు ఈ రోడ్లో ఏదైతే రేవేంద్రపాడు అంటే తెనాలి నుంచి వచ్చే రేవేంద్రపాడు నుంచి ఉండవల్లి, తాడేపల్లి వెళ్ళే వారందరికీ కూడా ఆంక్షలని తీసేయడంతో వాహనాలు రాకపోకలకి పూర్తి స్థాయిలో అనువుగా ఉంది. ద్విచక్ర వాహనాలు కానీ, కార్లు కానీ, మనుషులు కానీ అంతా కూడా నడుచుకుంటూ వెళ్ళేవారు. సో గతంలో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంగా ఉన్నప్పుడు ఆ చివర అంటే ఎండుకి చివర అంటే దాదాపుగా రెండు కిలోమీటర్ల అవతల ఇటు ఒక రెండు కిలోమీటర్లు, దాదాపుగా మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల మేర ఆంక్షలు ఉండేవి. ఈ ఆంక్షలు రావాలంటే చుట్టూ తిరిగి ఇప్పటిదాకా మనం చాలామంది స్థానికులతో కూడా మాట్లాడాం. గతంలో ఏదైతే ఈ క్యాంప్ ఆఫీస్ ఎదురుగా కూడా వీటన్ని చుట్టూ కూడా వీటన్ని చుట్టూ కూడా పూర్తి స్థాయిలో ఇళ్ళు ఉండేవి. కానీ ఆ ఇళ్ళు అన్ని దాదాపుగా అరవై డెబ్బై ఇళ్ళు ఈ కరకట్ట మీద ఇట్లా ఈ కట్ట మీద ఉండేవి. కానీ ఆ ఇళ్ళన్నీ కూడా తీసివేసి ప్రత్యేకంగా ఒక గ్రీనరీ మాదిగా తయారు చేసి ఒక వాల్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు. సో వాళ్ళందరికీ వేరే చోట నివాసాలు ఇచ్చినట్లు కూడా కొంతమంది చెప్పారు. మరి కొంతమందికి ఇంకా కూడా నివాసాలు ఇవ్వని పరిస్థితి. సో ఓవరాల్గా చూసుకుంటే ఐదు సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంలో ఉంటున్న వారందరికీ కూడా ఒక స్వతంత్రం వచ్చిందని చెప్పి కూడా వారైతే చెప్తా ఉన్నారు నాగరాజు. సో ఓవరాల్గా చూసుకుంటే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అవటంతో ఈ ప్రాంతంలో ఉన్న ఆంక్షలన్నీ తొలగించి సామాన్యంగా అంటే రెగ్యులర్గా రాకపోకలు ఏ విధంగా అయితే కొనసాగుతాయో ప్రస్తుతం అదే విధంగా రాకపోకలు అయితే కొనసాగుతూ ఉన్నాయి.
For more videos like this, subscribe Big T V channel.